స్వామి శరణం అయ్యప్ప. మన తెలుగునాట ప్రత్యేక భక్తి క్షేత్రాలలో ఒకటి ద్వారపూడిలోని అయ్యప్ప స్వామి దేవాలయం. ఇది రాజమండ్రి నుండి కాకినాడకి వెళ్ళే దారిలో సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల మనకి అందుబాటులో ఉంది. ఈ ఆలయం ఆంధ్ర శబరిమల అని కూడా పిలువబడుతూ కోటి భక్తుల ఆధ్యాత్మికత కేంద్రంగా నిలుస్తుంది. ఈ వీడియోలో మనం ఆలయ చరిత్ర, స్థల పురాణం, విశేషతలు, పండుగలు, ప్రదక్షిణ మార్గం, ఆదియోగి విగ్రహం, భక్తుల అనుభవం వంటి అన్ని విషయాలను మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ద్వారపూడి గ్రామ పరిచయం, ఆలయ స్థానం గురించి తెలుసుకుందామండి. తూర్పు గోదావరి జిల్లాలోని చిన్న గ్రామం ద్వారపూడి. రాజమండ్రి నగరానికి దగ్గరగా ఉన్న ఈ ఊరు ఇప్పుడు మహాశక్తితో ప్రసిద్ధి చెందుతుంది. ఇక్కడ అయ్యప్ప ఆలయం ఎంతో పవిత్రమైన క్షేత్రంగా భావించబడుతుంది. రైల్వే స్టేషన్, బస్సులు, రోడ్డు మార్గం, విమానాశ్రయం ద్వారా సులభంగా చేరవచ్చు. ఇది కుటుంబ సమేతంగా వెళ్ళదగిన పుణ్యభూమి. ఇప్పుడు స్థల పురాణం, ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందామండి. ఒకప్పుడు ఈ ప్రదేశం తపోభూమిగా ప్రసిద్ధి చెందింది. అనేక తపస్విలు ఇక్కడే ధ్యానం చేసి మోక్షం పొందారని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ భూమిలో ఉన్న శిలా శివలింగం ఇప్పటికీ కనిపిస్తుంది. ఆధ్యాత్మికతతో నిండిన ఈ ప్రదేశాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో AyyappaSwamy ఆలయంగా అభివృద్ధి చేశారు. కంచి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి ఆశీస్సులతో AyyappaSwamy విగ్రహాన్ని పంచలోహాలతో ప్రతిష్ఠించారు. ఆలయాన్ని శబరిమల మాదిరిగానే నిర్మించారు. ఆలయ నిర్మాణం గురించి తెలుసుకుందామండి. ఈ ఆలయం నాలుగు అంతస్తులుగా నిర్మించబడింది. ఎత్తైన గోపురం, శిల్పకళా నైపుణ్యం, శాంతియుత వాతావరణం ఇవన్నీ భక్తులను ఆకట్టుకుంటాయి. ఆలయ ప్రధాన గర్భగృహంలో బంగారంతో ముస్తాబైన AyyappaSwamy ఉన్నారు. ఈ స్వామివారి ముందు పద్దెనిమిది పవిత్ర మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు ప్రతి భక్తుడు భక్తితో ఎక్కుతూ ఆధ్యాత్మిక శుద్ధి పొందుతాడు. ఇప్పుడు దీక్ష, మాల ప్రదక్షిణ మార్గం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఇరుముడితో స్వామిని దర్శించుకోవచ్చు. ప్రత్యేకంగా నిర్మించిన ఫ్లైవే ప్రదక్షిణ మార్గం ఇది ఆలయ గర్భగృహం చుట్టూ పైకప్పుపై నిర్మించబడి ఉంటుంది. భక్తులు ఈ పైవే ప్రదక్షిణ చేస్తూ స్వామి శరణం అయ్యప్ప అని జపిస్తారు. ఇది భక్తులకు ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తుంది. ఇది ఇతర ఆలయాల్లో కనిపించని అరుదైన నిర్మాణం.
ఆలయంలో ఉన్న ఇతర దేవతల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఉన్న ఇతర దేవాలయాలు శివలింగం వెండితో తయారైనది. శ్రీ వెంకటేశ్వర స్వామి, నటరాజస్వామి, ఆంజనేయ స్వామి, గణపతి, నంది, షిరిడి సాయిబాబా, హరిహర స్వామి విగ్రహం ఇవన్నీ ఒకే ప్రాంగణంలో ఉండటంతో ఇది హరిహర క్షేత్రంగా పిలువబడుతుంది. ఇంకా భూమి లోపల గుప్త శివాలయం కూడా ఉంది. పండుగలు, విశేష వేడుకల గురించి తెలుసుకుందామండి. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి సందర్భంగా మహోత్సవాలు జరుగుతాయి. ఈ రోజున హంస వాహనంపై అయ్యప్ప స్వామిని ఊరేగిస్తారు. మకర జ్యోతి, మకర విల్లక్కు దర్శనాల కోసం వేలాది మంది భక్తులు వస్తారు. ఇక్కడే మాల విడిచి భక్తుల సంఖ్య ఎక్కువ కూడా ఉంటుంది. ఆలయంలో జరిగే సేవలు, కార్యక్రమాల గురించి తెలుసుకుందామండి. ఈ ఆలయంలో ప్రతిరోజు పూజలు, అభిషేకాలు, అర్చనలు జరుగుతాయి. శివునికి రుద్రాభిషేకం, అయ్యప్ప స్వామికి నైవేద్యం, దీక్ష వ్రతాలు ప్రత్యేకంగా నిర్వహిస్తారు. కార్తీక మాసం, శివరాత్రి, గురు పూర్ణమి, బ్రహ్మోత్సవాలలో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉచితంగా అందుతుంది. భజనలు, వేద పఠన శిక్షణ, పిల్లలకి సంస్కార శిక్షణ తరగతులు కూడా నిర్వహిస్తున్నారు. ప్రయాణం మరియు సౌకర్యాల గురించి తెలుసుకుందాం. ఆలయ సమయాలు ఏంటంటే ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మళ్ళీ తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ద్వారపూడి రైల్వే స్టేషన్ నుంచి నడక మార్గంలో ఈ ఆలయం అందుబాటులో ఉంది. రాజమండ్రి నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో రోడ్డు మార్గం ఉంది. రాజమండ్రి నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో విమానాశ్రయం ఉంది. అలాగే ఆలయం వద్ద చెల్లించవలసిన పార్కింగ్ అందుబాటులో ఉంది. భక్తుల అనుభవం, ఆధ్యాత్మికత గురించి తెలుసుకుందాం. ఇక్కడికి వచ్చేటప్పుడు భక్తులకు ఒక ప్రశాంతమైన అనుభూతి కలుగుతుందని చెప్తున్నారు. ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టగానే ఆధ్యాత్మిక శాంతిని, ఆలయం, ఆదియోగి విగ్రహం, ఫ్లైవే ప్రదక్షిణ, అన్నదానం ఇవన్నీ భక్తులను ఆధ్యాత్మికంగా పరిపూర్ణంగా మారుస్తున్నాయని చెప్తున్నారు.
ఇక్కడే శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం శిల్పకళాత్మకంగా తయారు చేయబడింది. స్వామివారి రూపం చూసిన వెంటనే భక్తులు మనసు ప్రశాంతమవుతుంది. ఈ ఆలయం AyyappaSwamy ఆలయ ప్రాంగణంలోనే ఉంది. భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించిన తర్వాత వెంకటేశ్వర స్వామిని, శివలింగం, గణపతి, సాయిబాబా వంటి ఇతర దేవతల దర్శనానికి వెళ్తారు. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు పూజలు, నైవేద్యాలు సమర్పిస్తారు. శ్రావణ మాసం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి వంటి పర్వదినాలలో ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. భక్తులు శనివారం రోజు ప్రత్యేకంగా వచ్చి స్వామివారిని దర్శిస్తారు. ఈ ఆలయంలో దర్శనానికి రావడం అంటే తిరుమల వెంకటేశ్వరుని చిన్న రూపాన్ని ఇక్కడ దర్శించుకున్నట్లే అని భావిస్తారు. స్వామివారికి స్వర్ణ కవచం, తులసి మాలలతో అలంకరణ చేస్తారు. పక్కనే ఉన్న ప్రదక్షిణ మార్గం ద్వారా భక్తులు స్వామి స్వామివారి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తల వంచి మొక్కులు చెల్లించుకుంటారు. ఇది ఒక్క భక్తి క్షేత్రమే కాదు, ఇది ఒక శాంతిని, ధైర్యాన్ని, ఆశ్రయాన్ని అందించే దైవస్థలం. భక్తులు ఇక్కడకు వచ్చి తమ జీవ బంధాల నుండి ముక్తిని కోరుతూ ప్రార్థనలు చేస్తారు. ఆదియోగి శివుడి విగ్రహం. ఇప్పటి రోజుల్లో భక్తులను ఆకర్షిస్తున్న మరో విశేషం అరవై అడుగుల ఆదియోగి శివుడి విగ్రహం. ఇది భారతదేశంలోని మూడవ అతిపెద్ద ఆదియోగి విగ్రహంగా గుర్తింపు పొందింది. శివుని చుట్టూ ఋషుల విగ్రహాలు, ధ్యాన మందిరాలు ఉన్నవి మీరు చూస్తారు. ఇవి మానసికంగా శాంతిని కలిగించే ప్రాంతంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.